హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి చూసారు కదా, palli chutney అన్నమాట. హోటల్లో అలాగే టిఫిన్ బండ్ల మీద చేసే పల్లీ చట్నీని చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటాం కదా, అదే టేస్ట్తో అంతే రుచితో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకటి రెండు ఇడ్లీలు తినేవారు కూడా ఐదారు ఇడ్లీల వరకు తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి వన్ కప్ వరకు పల్లీలు వేసుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని దోరగా ఎక్కడ మాడిపోకుండా వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి నాలుగు వరకు జీడిపప్పును వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ జీడిపప్పులు వేసుకోవడం వల్లనే చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో జీడిపప్పును మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. చూడండి, ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు, చిటికెడంత చింతపండు కూడా వేసుకొని మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చట్నీకి కావాల్సినంత వాటర్ వేసేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఎక్కువగా వేసుకున్నా కూడా దీని టేస్ట్ మాత్రం అస్సలు మారదండి. ఎందుకంటే ఇందులో జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇందులోకి ఎండుమిర్చి అలాగే పోపు దినుసులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కరివేపాకు వేసేసి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరిగా ఈ తాలింపును చట్నీలో కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో హోటల్ స్టైల్లో పల్లీ చట్నీని ఇంట్లో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో జీడిపప్పు యూజ్ చేయడం వల్లే ఈ చట్నీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. మీరు వాటర్ కొద్ది ఎక్కువగా కలుపుకున్నా కూడా ఆ టేస్ట్ అనేది అస్సలు మారదు. ఈ palli chutney వేడివేడి ఇడ్లీ, దోశ అలాగే ఉప్మాలోకి మంచి కాంబినేషన్ అన్నమాట. ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి Subscribe చేసుకోండి. Happy cooking!